సరే, అవును,
చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పెళ్లి లేని పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు చేసి ఉన్నా, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు చేసి ఉన్నా, గుంతలు చూసి చెరువులు తవ్వించిన, మిట్టలు చూసి బావలు తవ్వించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చదువు పందులు వేయించి ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసి ఉన్నాను గాని నాకు ఒక ఆడవాళ్ళ సంతానం లేదు కదా బాబు.
సరే, అవును, ఆహా, అవును, అవును, ఆహా. ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు thalari.
మో పాములకు పాలు, చీమలకు చక్కెర, ఇటువంటి దాన ధర్మాలు చేస్తే బిడ్డలు పుడతానని ముందు కాలము.
ఇంక ఇప్పుడు ఎట్లా బాబు?
2024 ట్రెండ్ మారింది. అట్లా కాదు, పొద్దు గుంకాలకు మగవాళ్ళకు ఐవాడ్స్ ఒక క్వార్టరు, ఒక గలాసు, 2 వాటర్ ప్యాకెట్లు, చికెన్ పకోడా 100 గ్రాములు ఆ తొట్టికి ఆ పక్క చేరిస్తే ఆటోమేటిక్గా బిడ్డలు పుట్టేస్తారు.
అలాంటి బిడ్డలు నాకు అవసరం లేదు బాబు.
ఏ అర్జెంటా?
దేవుని వారని అర్జెంటుగా బిడ్డ కావాలా బాబు.
దేవుని వరానా?
అవును thalari.
అలాగైతే మీ ఇల్లు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేల్పు కదిరినరసింహాస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును కదా.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మర్చినందుకు ఏమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైనా బాబు thalari, బాబు thalari, నీ ఉపాయం చాలా చక్కగా ఉన్నది బాబు.
అమ్మా. అవును,
అలాగే ఇట్టి మాటలు మారెడ్డి వారికి తెలిపి తర్వాత కదిరి కోయల పట్టణానికి బయలుదేరి వెళ్దాం బాబు.
ఆహా. అంటే మీరు ఎక్కడన్నా పాలంటే ఇంటికాడ చెప్పేసి పాలా?
అవును thalari.
మంచి పద్ధతులే.
ఏం బాబు
మంచి పద్ధతి.
నువ్వేమో చింతపోతున్నావు ఏం బాబు?
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెండ్లాం.
మరి ఎలా?
అదే నువ్వేం మాట్లాడవా?
ఏమన్నా మాట్లాడితే ఎగిరి రొమ్ముని తడుతుంది. ఇంకా రొంపులేలా అంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఉంటే సన్నోళ్ళు సన్న, పెద్దోళ్ళు పెద్ద అట్లా.
సన్నవారి బుద్ధులు సన్నగానే ఉంటాయిలే బాబు.
అవునమ్మా,
నీకేం కోపం రాదా మీ పెళ్ళాం పైన?
వస్తుందేమో మూసుకొని ఉండేదే.
మూసుకొని ఉండక
అబద్ధం కాదు కా, నిజమే. ఏమన్నా మాట్లాడితే నువ్వెంత అంటే నేనెంత, ఈ రొట్టు మంటి శరీరార్థం. ఇంకేనా?
మంచి పెళ్ళాం అయితే నీకుండేది.
సరే అమ్మా,
సరే బాబు, అలాగే మరటి వారిని అంటే అద్దాల మేడకు వెళ్దామా?
అలాగనే పోదామమ్మా.
అలాగే వెళ్దాం బాబు. ఆహా, పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ. ఆ సరిగా పదనిసా, ఆ సరిగా పదనిసా, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ.
ఏ డాన్స్ బాబు?
ఎవరికి?
సరే, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అప్ప రెడ్డి గారు, ఈ పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు. అయిపోయింది. పెట్లో పెట్లో అందరు రకలాడుతా అంటే గుడ్డ కింద గోవిందులు పెట్టుకుంటాడు. ఎన్నరా జరకంటే అమ్ముంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్ముండదు. మీకు ఎట్లా పెట్ల పుట్టేదా? మనం
నిన్నే నమ్మేదా?
ఏటికన్నా పిలిచిపోదాం అనుకుంటే
ఏం అవసరం, మేము ఉండాం వెనకమంటే.
మంచిది పా. మా పదవమ్మా, నీవే పదవమ్మా, నీకు మురుగు నచ్చల ముందునమ్మా.
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముందు.
నీవో నీవో
బాబు thalari, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అదేమిటమ్మా? అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అదో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నారు కదా మా ప్రాణేశ్వరుడు.
ఆనందంగా ఉన్నాడేమే.
ఏమి thalari?
సైన్ ఉంగరం 40,000కి పెట్టేసిండు.
ఇంకా పెట్టుకున్నాడా?
చెప్పమని చెప్పండి.
చెప్పకూడదా?
ఆహా ప్రాణేశ్వర, ఆహా అట్ల నాద నాదనా ప్రణనాదాన ప్రాణనాద అయ్య మారెడ్డి గారు.
అయ్యో నాద నాద
గోవిందా దండమండి 10,000 దండము నా ప్రాణనాద అయ్య మారెడ్డి. గోవిందా అందమైన మీ పాదములకు వందనాలు చేతువ.
కింద పడిపోయినాడా? నేనేమనలా, ఆ అప్ప వచ్చిన అమ్మ వచ్చింది చూడు.
ఎవరు నన్ను పిండి?
నేను కాదు పో.
ఎవరా?
గ్యాలేమో.
నాకేం దయ్యం ఉందేమిరా?
ఏమో అక్కగారి పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పోయి ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారా?
నాకు అట్లాంటివి ఏం లేవా?
సరే అయితే.
అమ్మా
ప్రాణేశ్వర
మరి పిలిపించినంత మాత్రమున నాతో ఒక ఆట ఆడు, ఒక పాట పాడి, ఒక నాట్యం ఆడిన నా మనసు చాలా పరవశించిపోయాను కదా.
మాత్రమున అలాగే ప్రాణేశ్వర, అలాగే నాదా.
ఒక పాట పాడి నాట్యం ఆడు బామా.
ఆహా రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది, ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది, కోడ దాటి ఓలె వయసుకు బుసవు పెడుతున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది, కోడ దాటి ఓలె వయసుకు బుసవు పెడుతున్నది.
అవును బామా.
సొగసైన బిగువైన, సొగసైన బిగువైన నాదే నాదే, రివ్వున సాగే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది, నా నడక ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది, నా నడక సెలయేరుల అలలె ఓలె ఉన్నది. నేనన్నది సొగసైన బిగువైన, సొగసైన బిగువైన నాదే నాదే, రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది.
ఆ నీలి నీలి మబ్బులనే మేలి ముసుగు వేదున, తారలనే దూసి దూసి దండలుగా నేనన్నది కాలేదని, నేనన్నది కాలేదని, ఏది ఏది రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చే.
ఈ నాట్యంతో నా మనసు చాలా ఆనందపడినది కదా.
అవును కదా ప్రాణేశ్వర.
మరి ఇంత సభకు నేను పిలిపించినంత మాత్రం నీ మధ్యమైన సందేహము కలుగుతున్నదా భార్య?
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
మరి అలాగే చెప్తాను, ఆలకించండి. భామ వినువే బంగారు కోమాలి భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటి ప్రాణేశ్వర?
అయ్యో నాది పలుకులు ఆలకించవే భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
ఈ ఊర్లో నెట్వర్క్ సరిగ్గా రాదు, మళ్ళీ పొద్దున్నే చేయమని చెప్పలేదు నేను. చెప్పిన మాట ఏమో నా తనలాజా. ఓ నీకే ఫోనా?
ఏమంటే నా సంగతి కవర్ అన్నదిలే.
మీ అత్తల్లో సైన్యం ఉంగరం ఎప్పుడు తెస్తాడు అడుగు అంటాను.
నేను ఇంకేమో ఇంటికాడేమో నైఫినరం నేను చచ్చిపోతా అంటే వీటికి వచ్చినాడు.
నీ గుడ్లో పెట్టుకున్నావా? నీ గుడ్లో పెట్టుకుంటివా? మా అమ్మలు పెండ్లికి తెచ్చిండ్రి.
గుడ్లల్లో పెట్టుకున్నా,
3 దినాలు కదా నీ గుడ్లో పెట్టుకున్నావు.
బీరువాళ్ళ కుక్కల్లా పెట్టినాడు,
గుడ్లలో పెట్టినా.
బీరువాళ్ళ పెట్టి అడా.
బామా 6 మంది కొడుకుల సంపాద మనకే కలిగానే నా భార్య కొండమ్మ. 6 మంది కోడాల సంపాద మనకే కలిగానే నా భామ కొండమ్మ. అయ్యో 8 మేటి బలగాలు మనకే కలిగారే భామ కొండమ్మ.
అవును కదా ప్రాణేశ్వర.
సకల సకల సంతోషముతో నా పాలన చేసేదము, పరిపాలన చేసేదము.
అవును ప్రాణేశ్వర.
బామ కొండమ్మదేవి.
అదే.